ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో గురించి మనం అనేక అంశాలు మాట్లాడుతున్నాం. అయితే ఇప్పుడు సుదీర్ఘమైన రాజకీయ అనుభవం మీది. ప్రత్యేకంగా మీ గురించి ఎందుకు ప్రజలందరికీ తెలవాలంటే, మీరు 35 ఏళ్ళ పైగా ఒక పార్టీ కోసం కష్టపడ్డటువంటి వ్యక్తి. ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు చనిపోవడం వల్ల మీకు నష్టం జరిగిందన్నమాట ప్రతి ఒక్కరు తెలుసు. నియోజకవర్గ స్థాయిలో, జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో ప్రతి ఒక్కరు తెలిసినటువంటి అంశం. మరి ఇప్పుడు ఎక్కడి నుంచో వచ్చినటువంటి వ్యక్తులు, ఓపెన్గా అడుగుతా ఉన్నా మిమ్మల్ని, అద్దంకి దయాకర్కి టికెట్ వచ్చినప్పుడు మీకు ఏమనిపించింది?
అడగండి.
2014 ఎలక్షన్లో అద్దంకి దయాకర్కి టికెట్ ఇచ్చినప్పుడు మీ యొక్క అసలు ఆ రోజు మీరు పార్టీ కోసం పనిచేస్తూ ఉన్నప్పుడు మీకు ఇన్ని సంవత్సరాలుగా కష్టపడ్డ వ్యక్తికి నాకు న్యాయం జరగలేదని అనిపించలేదా?
2014లో అద్దంకి దయాకర్కు టికెట్ ఇచ్చినప్పుడు యాక్చువల్గా ఫ్రంట్ ఫోర్లో నేనే ఉన్నా. టికెట్ యాక్చువల్గా నాకే రావాలి, అది కూడా అందరికీ తెలుసు. అయితే జేఏసీ ఉద్యమాల్లో అలా మాల మానాడుతూనే ఆయన కోదండరాంతో తిరగడము, కేసీఆర్ పార్టీ మెర్జ్ చేస్తా అని చేయలేదు కాబట్టి కాంగ్రెస్ పార్టీలో జేఏసీ వాళ్ళను కూడా ఇలా కలుపుకోవాల్సిన అవసరం ఉంది ప్రజా విశ్వాసం కోసం అని చెప్పి కోదండరామ్తోనే అలయన్స్ పెట్టుకుంటే కోదండరామ్ గారు తుంగతుర్తి టికెట్ అడిగారు. అప్పుడు దయాకర్కు అలాట్ చేశారు. చేస్తే ఏం సంబంధం లేని వచ్చిందనే అంశం ఒక బాధ ఉన్నప్పటికీ నేను దాన్ని ఎక్కువ కాలం కూడా మనసులో పెట్టుకోలేదు. మళ్ళీ యాజ్ it ఈస్గా కాకపోతే నేను పెద్దగా సీరియస్గా పని చేయలేదు, కానీ వ్యతిరేకం చేయలేదు.
అసలు తుంగతుర్తిలో ఏంది అసలు దామోదర్ రెడ్డి గారికి కూడా, అంటే దామోదర్ రెడ్డి గారు కూడా గతంలో అక్కడి నుంచి ప్రాతినిధ్యం వహించారు కాబట్టి మరి ఆయనకు సంబంధించినటువంటి వ్యక్తి ఇంకెవరో ఉన్నారని కూడా చర్చ జరుగుతుంది. ఆయనకు కూడా టికెట్ కాదని, సీనియర్లను కాదని ఇంకొక వ్యక్తికి ఇచ్చినప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంది అసలు?
ఆయనకు ఒకసారి ఇచ్చిండ్రు దామోదరికి మనిషిని 2009లో ఇచ్చిండ్రు.
2009లో ఇచ్చారు.
సరే, అతను కూడా చాలా మెజార్టీ ఓట్లతో ఓడిపోవడం నరసింహ మీద. 2014లో దయాకర్కి ఇచ్చి, 18లో కూడా దయాకర్కు ఇచ్చినప్పుడు congress party బలంగా ఉంది కాబట్టి మొదటిసారి కూడా 2000 ఓట్లతో నేను ఓడిపోయిండు. ఓడిపోయినాక కాన్స్టిట్యున్సీకి రాలే. మళ్ళీ సరే కొద్ది ఓట్లతో ఓడిపోయిండు కదా, రెండోసారి కూడా టికెట్ ఇచ్చిండ్రు. ఇచ్చినప్పుడు మళ్ళీ ఒక 2000 చిల్లర ఓట్లతోనే ఓడిపోయిండు. అప్పుడు ఒక అతను వడ్డేపల్లి రవి అని ఇండిపెండెంట్గా పోటీ చేయడం జరిగింది. ఆయనకు 2700 ఏమో వచ్చినాయి ఓట్లు.
ఏ వర్గం ఆయనది? ఏ వర్గం
ఆయన దామోదర్ గారు తీసుకొచ్చాడు, ఆయన టికెట్ ఇప్పిస్తా అని చెప్పి తీసుకొచ్చాడు.
తీసుకొచ్చారు?
ఉత్తమ్ కుమార్ దామోదర్ బాగా సపోర్ట్ చేశారు. ఆయనకు టికెట్ రాలేదు, చాలా డబ్బు కూడా ఖర్చు పెట్టించారు అతనితో. సరే, ఎవరు పెట్టించారని ప్రజలందరికీ తెలుసు. టికెట్ రాలేదు. అట్టి టైంలో 2018లో కనుక ఢిల్లీకి నా పేరు పోయి ఉంటే టికెట్ ఖచ్చితంగా నాకు వచ్చేది. అప్పుడున్న పిసిసి ప్రెసిడెంట్ నా పేరు ఢిల్లీకి పంపకపోవడం.
పిసిసి ప్రెసిడెంట్ గారితో ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో మీకు విభేదాలు ఉన్నాయి.
అవును అవును 100%.
గతంలో ఒక అంశంలో మీరు వ్యతిరేకించారని కూడా చెప్పుకుంటా ఉన్నారు. అది ప్రతి ఒక్కరు తెలిసినటువంటి అంశం. దామోదర్ రెడ్డి గారితో మీ ప్రస్థానం చెప్పాలంటే మీరు ఎక్కడనో నూతన కలను సంథింగ్ ఎక్కడో నియోజకవర్గంలో మీరు ఏదో గల్లాలు గల్లాలు పట్టుకుని కూడా కొట్టుకున్నటువంటి రోజులు నేను.
నూతన
అంటే అసలు మీరు నియోజకవర్గ స్థాయిలో ఆ టైంలో అంతగా భౌతిక దాడులు దిగాల్సినటువంటి అవసరం ఏంది? మీ పార్టీలో మీరే కొట్లాడుకుంటే అవతల పార్టీ వాళ్ళకి చులకన అయిపోదు అనిపిస్తుంది అంటే.
అంటే అది జనరల్గా అనుకోని సంఘటన అది.
హ్మ్.
ఆ రోజు వాసిల్ పిఎన్ రెడ్డి గారికి ఎంపీ ఎన్నికలు జరుగుతున్నాయి, ప్రచారం ఉంటాను, ఏదో చిన్న అంశంలో వస్తే తోపులాట జరిగింది అంతే తప్ప ఆయన ప్రత్యేకంగా నా మీద దాడి చేయడం కానీ, నేను దామోదర్ గారి మీద దాడి చేయడం కానీ అట్లాంటి ఏం జరగలేదు.
హ్మ్. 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 హ్మ్.
తోపులాట పరస్పర విమర్శ జరిగింది తప్ప
అంటే గల్లాలు పట్టుకొని కొట్టుకున్నది కూడా అందరికి తెలిసినటువంటి అంశం.
అది అంటే కాదు, జనం అన్ని విషయాలు వివరంగా కొన్ని చెప్పలేం కదా.
ఎందుకంటే చర్చ అక్కడ జనాలు చెప్పింది అటువంటి అంశం. చెప్పండి.
ఒకటే పార్టీలో ఉన్నప్పుడు కొంత వ్యక్తిగతంగా లేదు, కానీ నేను ఎవరికి ఒకరికి వ్యతిరేకం కాదు, మరొకరికి అనుకూలం కాదు.
దామోదర్ రెడ్డి గారికి మీకైతే వ్యక్తిగతంగా ఎలాంటి భేదాభిప్రాయాలు లేవు? హ్మ్. హ్మ్.
ప్రజలు దోచుకునే వాళ్ళందరికీ నేను వ్యతిరేకమే, నేను ప్రజలకు అనుకూలం తప్ప వ్యక్తిగతంగా ఏ ఒక్కరిని నేను అమితంగా ఆరాధన చేయను, వ్యతిరేకించను.
హ్మ్.
కాజు మీద ట్రూత్ అనిపిస్తే దాని మీద నేను కమిట్ అయితే ఎవరు చెప్పిన వినను, అదొక్కటి నాకు మైనస్ పాయింట్.
హ్మ్. హ్మ్.
తర్వాత అవసరాల కోసం పాదాభివందనం నుంచి మస్క కొట్టడం కూడా రాదు.
హ్మ్.
నేను వాస్తవికవాదిని, వాస్తవికవాది లోక విరోధి అని ఒక సామెత కూడా ఉంది కదా.
హ్మ్. హ్మ్.
ఈ వాస్తవాలన్నీ పవర్ రాజకీయాల్లో కొంచెం కష్టమైన పని, కొంత సర్దుబాటు ధోరణి, రాజీ ధోరణి ఉండాలి.
హ్మ్.
అది నా దగ్గర లేదు. ఈ అవసరాల కోసం పాదావందనం చేసే అలవాటు నాకు అసలు లేదు.
మరి మీకు ఇప్పుడు ఇన్నిసార్లు ఎమ్మెల్యే టికెట్ మిస్ అవుతా ఉన్నది కదా ప్రతిసారి. ఇప్పుడు రాజకీయ రాజశేఖర రెడ్డి గారితో మీకు రాజకీయ అనుభవంలో చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే, గతంలో మీరు పర్యటించినటువంటి సమయంలో అంటే రాజశేఖర రెడ్డి గారికి మీరు ఎంత సాన్నిహిత్యంగా ఉండేది అనేది కూడా మేము చూపిస్తాం. అంటే మంత్రులందరినీ ఉన్నా సరే మిమ్మల్ని దగ్గర తీసుకొని
అవును
చూసినటువంటి చిత్రం మా దగ్గర ఉన్నది.
అవును,
ప్రేక్షకులందరూ కూడా పెడుతున్నాం.
అదే అంటే
మరి అంత అనుభవం ఉండి మరి ఇప్పుడు వైఎస్ఆర్ గారి మీద మీకు ఎంతో అభిమానం ఉన్నది అంటే మీ పార్టీ పరంగా
అవును, చాలా
వ్యక్తిగతంగా అయినా సరే అభిమానించారు. మరి మీరు ఒకవేళ వైఎస్ఆర్ తెలంగాణ పార్టీకి ఏమైనా పోయే ఆలోచన ఏమైనా ఉన్నదా?
అట్లాంటి ఆలోచన ఏం లేదు.
హ్మ్.
రాజశేఖర్ గారు అంటే గౌరవం, కానీ వైఎస్ఆర్సీపీలోకి పోవాలనే ఆలోచన ఇప్పుడు లేదు.
హ్మ్.
వాస్తవికంగా ఎప్పుడైతే నాకు 2015లో కాంగ్రెస్ పార్టీలో నన్ను సస్పెండ్ చేసిండ్రో, కేసీఆర్ గారు నన్ను ఆహ్వానించాడు.
హ్మ్. హ్మ్.
దాసు శ్రవణ్ కుమార్ కాంగ్రెస్లో పోయిండు, జ్ఞాన సుందర్ను పిలిపించండి, మన పార్టీలో ఎక్స్పోజ్ చేద్దామని చెప్పి నాకు వర్తమానం వచ్చింది.
హ్మ్. హ్మ్.
వస్తే ఆల్రెడీ కిషోర్ కూడా ఎస్సీ మాలా కమ్యూనిటీ, మళ్ళీ నేను అలా పోయి ఏం పోతాను అనే దాని మీద నేను పెద్దగా రెస్పాండ్ కాదు.
హ్మ్.
తర్వాత భారతీయ జనతా పార్టీ లక్ష్మణ్ గారు అధ్యక్షులుగా ఉన్నప్పుడు కూడా నన్ను ఇన్వైట్ చేసిండు పాపం.
హ్మ్.
నేను all India SC commission member వేపిస్తాను, అమిత్ షాతో సమావేశం పెట్టిస్తా అని చెప్పి ఆయన నన్ను పాపం రిక్వెస్ట్ చేశాడు.
హ్మ్. హ్మ్.
నేను ఆయన మాట విని ఉంటే ఆల్ ఇండియా ఎస్సీ కమిషన్ అయ్యేటోటి, నేను వెళ్ళలేకపోయినా.
హ్మ్.
సరే, నేను తిరిగిన వాతావరణంతో కాంగ్రెస్ పార్టీ నుండి వాళ్ళ ఆహ్వానాన్ని వెంటనే స్వీకరించలేని పరిస్థితి ఏర్పడింది.
హ్మ్. హ్మ్. అయితే ఇప్పుడున్న పరిస్థితులలో మళ్ళీ కూడా ఏంటంటే అద్దంకి దయాకర్ గారు కొద్దిగా అంటే నియోజకవర్గంలో అందుబాటులో ఉండరు అన్నది చర్చ జరుగుతాం. అసలు నియోజకవర్గంలో అందుబాటులో మీరున్నప్పుడు ఇంకొకరు టికెట్ వచ్చినప్పుడు మీరు ఎందుకు యాక్సెప్ట్ కొట్టుకోవాలి?
అంటే రెండుసార్లు congress party దయాకర్కు అవకాశం ఇచ్చింది.
హ్మ్.
ఇచ్చిన తర్వాత ఎన్నడూ కూడా ఆయన ప్రజల బాధలు కానీ ఆయన సొంత ఊళ్ళే బాధను కానీ పట్టించుకున్న సందర్భం లేదు.
హ్మ్. హ్మ్.
మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తే, ఆయన ఊర్లో మాలా మాదిగలు ఇద్దరికి కరెంట్ కట్ చేశారు.
హ్మ్.
ఆయన ఊరిలో ఆయనకు ఫోన్ చేస్తే ఆయన రెస్పాండ్ కాకపోతే టెస్ట్ చేద్దామని నాకు ఫోన్ చేశారు.
హ్మ్.
ఒక గంటలనే గంటన్నరనే అడిగిపోయి మంత్రి జగదీశ్వర్తో మాట్లాడిన ప్రజలందరి ముందర, ఏమైనా మాలా మాదిగలు దొరికినారా మంత్రి గారు కరెంటు కట్ చేయించారు, ఏంది ఇది అంతా, వాళ్ళకు ఒక 100 యూనిట్ల కంటే ఎక్కువ కాలదు కరెంటు, మీరు ఎందుకు యూజ్ చేశారని చెప్పి మంత్రి గారితో మాట్లాడి డీతో మాట్లాడి వాళ్ళ కరెంటు కనెక్షన్ ఇప్పించడం జరిగింది.
హ్మ్. హ్మ్.
ఇట్లా అన్నీ కోకొల్లలు ఎన్నో విషయాలు, ఒకటి కాదు రెండు కాదు చాలా విషయాలు.
హ్మ్. హ్మ్.
మీకు ఇంకొక ఒకటి రెండు దృష్టాంతాలు చెప్పాలంటే చెప్పమంటారా? ఉద్యమాలకు సంబంధించి ఒకటి నేను చెప్పమంటారా?
చెప్పండి. ఉద్యమం చేసినా ఖచ్చితంగా చెప్పాల్సిందే కదా! ప్రజలకి తెలియకుండా.
నేనేమంటున్నా వైషాబ్ అంటే,
హ్మ్.
గొట్టిపర్తి కింద సంధ్యా తండ అని ఒకటి ఉంది.
హ్మ్.
ఆ తండలో 40 ఏళ్ళ నుంచి కరెంట్ లేదు, 40 years నుంచి కరెంట్ లేదు.
హ్మ్. హ్మ్.
అంటే అంతకుముందు పాలకులంతా బాధపడాల్సిన అవసరం ఏది?
హ్మ్.
ఏ ప్రభుత్వం కానివ్వండి, శాసనసభ్యులు ఎవరైనా కానివ్వండి, అంటే ఆ ప్రజలు ఏ బాధపడుతున్న విషయాన్ని గమనించాలి కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను వెళ్ళి ఆ తండలో పడుకున్నా ఒక 3 years క్రితం.
హ్మ్. హ్మ్.
మంత్రి జగదీశ్వరితో మాట్లాడి, డీతో మాట్లాడి ఆ తండ కరెంట్ కనెక్షన్ ఇప్పించింది.
హ్మ్. హ్మ్.
40 years నుంచి తుంగతుర్తి నియోజకవర్గంలో ఒక తండలో కరెంట్ లేదంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు నమ్మే అంశమేనా? నేను ఆధారాలతో చెప్తాను.
ఏ ఇయర్‌లో అది?
ఇప్పుడు 3 years క్రితం, 3 years, 3 అంటే 4 years అవుతున్నట్టు.
3 years క్రితం.
నా దగ్గర పేపర్ కట్టింగ్ రాష్ట్రంలో పెద్ద అలజడైంది.
మరి తుంగతుర్తి బాగా అభివృద్ధి చెందిందని గాదరి కిషోర్ గారు చెప్తా ఉన్నారు కదా! అనేక సందర్భాల్లో.
ఆ గాదరి కిషోర్ పీరియడ్ అనేది, గాదరి కిషోర్ గారు ఎమ్మెల్యే అయిన తర్వాతనే నేను ఆ కార్యక్రమం చేపించాను.
హ్మ్.
తర్వాత మీకు తుంగతుర్తిలో క్యాంపు కార్యాలయాన్ని హెడ్ క్వార్టర్ కాకుండా నాగారం కట్టాలని ప్రభుత్వం నుంచి జీవో వచ్చింది.
హ్మ్. హ్మ్.
అఖిల పక్షాలు కలిసి పనిచేసే దాంట్లో నేను కూడా అగ్రగామిగా ఉండి తుంగతుర్తి హెడ్ క్వార్టర్లో కట్టేటట్టు ఏర్పాటు చేశాను.
హ్మ్. హ్మ్.
తుంగతుర్తిలో ఉన్న మున్సిపల్ కోర్టును తిరుమలగిరికి మార్చాలని చెప్పి జిల్లా కోర్టు, హైకోర్టుకు సిఫారసు చేసింది, బార్ అసోసియేషన్ తీర్మానం చేసింది.
హ్మ్. హ్మ్.
నేను పెద్ద ప్రజా ఉద్యమం నిర్మించి చీఫ్ జస్టిస్ ఆఫ్ తెలంగాణతో వారితో ఇట్లా మాట్లాడి మళ్ళీ తుంగతుర్తిలో ఉండేటట్టు ఏర్పాటు చేసిన.
అవును. తుంగతుర్తి అనేది ఒక విలేజ్ లాగానే ఉంటది. మొన్న బారస్ అక్కడ మేము పర్యటిస్తున్న సమయంలో కూడా కోర్టు ప్రాంగణంలో కూడా మేము చూసినాం అక్కడ. అనేక మంది అడ్వకేట్స్ అక్కడ ఉన్నారు.
అవును,
అంటే అసలు తుంగతుర్తి రోడ్లు గాని, ఒక గ్రామాన్ని చూసినట్టే ఉంటదక్కడ.
నిజమే.
అసలు ఎందుకు అభివృద్ధి చెందకపోవడానికి ప్రధాన కారణమేంటి అసలు?
అంటే మార్కెట్ తుంగతుర్తికి మంజూరైంది అప్పుడు తిరుమలగిరిలో పెట్టడం జరిగింది.
హ్మ్.
అప్పుడు బహుశా దామోదర్ గారు ఎమ్మెల్యే.
హ్మ్.
దానివల్ల తిరుమలగిరి బాగా డెవలప్ అయిపోయింది, తుంగతుర్తి వెనకబడిపోయింది.
ఓకే. హ్మ్.
తర్వాత పాలించే నాయకుడు ప్రజల గురించి ఆలోచన చేస్తున్నప్పుడు వారి సమస్యలు నేను ఎప్పుడో ఒకటి చెప్తా ఉంటాను.
హ్మ్.
పసికందు పాలు అడగకముందే తల్లి పాలిస్తుంది.
అవును.
నాయకుడు కూడా ప్రజలు తమ దగ్గరకు వచ్చి చెప్పకముందే ప్రజా సమస్యలు తెలుసుకొని వాడి గడప తట్టి వాడి బాధ తెలుసుకొని సమస్యను పరిష్కారం చేయగలిగినడే నాయకుడు.
హ్మ్. హ్మ్.
అట్లాంటి నాయకత్వాలు నేను లేవు, కమర్షియల్ అయిపోయినాయి నాయకత్వాలు.
హ్మ్. హ్మ్.
దానివల్ల ప్రజల ఇబ్బందులు ఎక్కడ వేసిన గొంగలు అక్కడనే ఉండడం అనేది జరుగుతూ ఉందనేది నా అభిప్రాయం.
మీ నియోజకవర్గ స్థాయిలో ప్రతి ఒక్కరి సమస్యను కూడా తీరుస్తా అంటే ఒక గ్రామ స్థాయిలో అయితే మీరు వెళ్ళిపోతా ఉన్నారు.
అవును,
మరి రేపు వచ్చే 2023 ఎలక్షన్‌లో congress party నుంచి పోటీ చేసే అవకాశాలు ఉన్నాయా?
100% ఈసారి నేను congress party టికెట్ నాకే ఇస్తున్నా, ఆశిస్తున్నా.
హ్మ్.
ఎందుకొరకంటే ప్రజల్లో ఉన్న నాకు పార్టీలో పదవి లేకపోయినా, ప్రభుత్వ పదవి లేకున్నా ఒక ఎమ్మెల్యేకి ధీటుగా నేను పనులు చేస్తాను.
హ్మ్.
మీకు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తే మద్యాల మండలంలో రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక మధ్యల నర్సగౌడ్ అని కుక్కడం విలేజ్ 3000 తీసుకొని 3 ఏళ్ళు ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిప్పుతుంటే నేను మాట్లాడి 3000కు 10,000 వాపసు ఇప్పించి పాస్ పుస్తకాలు ఇంటికి పంపించిన.
హ్మ్. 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 హ్మ్.
రామచంద్రపురంలో ఎల్లయ్య మాదిగని ఒక నిరుపేద గోసి పెట్టుకుని తిరుగుతాడు.
హ్మ్. హ్మ్.
అతను 3000 ఇచ్చి ఆఫీస్ చుట్టూ తిరుగుతూ ఉంటే తనకేం రాదు, పట్టించుకుంటారు.
హ్మ్.
అదే తహసీల్దార్తో మాట్లాడి 3000కు 6000 ఇప్పించి అతనికి ఆ రైతుకు ఫోన్ చేపించి పాస్ పుస్తకాలు.